Welcome back to our Apple Square channel. Apple Square ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా ఈరోజు 10th standard యొక్క ఎస్ఎస్సి ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క ఏపీ ఎస్ఎస్సి రిజల్ట్ అనౌన్స్మెంట్ జరిగింది. ఈ రిజల్ట్లో ఒక ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతము క్రియేట్ చేసుకుంది. అదేంటంటే కనిగిరికి చెందినటువంటి బీఆర్ ఆక్స్ఫర్డ్కు చెందినటువంటి ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఒకే స్కూల్లో చదువుతున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి విశేషం ఏంటంటే వాళ్ళు పుట్టింది ఒకటే రోజు, వాళ్ళ యొక్క నక్షత్రం ఒకటే, వాళ్ళ యొక్క రాశి ఒకటి, వాళ్ళ యొక్క అన్ని గుణగుణాలు సమానంగా ఉన్నాయి. వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వాళ్ళు ధరించేటువంటి షూ దగ్గర నుంచి కట్టుకునేటువంటి టై వరకు మరియు వేసేటువంటి డ్రెస్ వరకు అంతా ఈక్వల్గా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని ఎంతో చక్కగా తయారు చేసి స్కూల్కి పంపించడం జరుగుతుంది. కానీ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు వచ్చినటువంటి 10th standard యొక్క ఫలితాల్లో ఆసిఫ్, అల్తాఫ్ అనేటువంటి ఇద్దరు అన్నదమ్ములకు సేమ్ మార్క్స్, అంటే అప్రాక్సిమేట్గా 16 సంవత్సరాలు సేమ్గా ఉన్నటువంటి వాళ్ళు 16 సంవత్సరాల తర్వాత అంటే ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్లో అంటే 10th standard సమయంలో వచ్చినటువంటి రిజల్టు ఇద్దరికి 574 మార్కులు. ఆసిఫ్ అండ్ అల్తాఫ్కు ఇద్దరికి 574 మార్కులు రావడం ఆశ్చర్యకరం. It's very ఒక రకంగా ఒక గిన్నిస్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఆనందం ఎలా ఉంటుందో మనకన్నా వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి ఇంకా చాలా బాగుంటుంది, వాళ్ళకు కూడా చాలా హ్యాపీనెస్ ఉంటుంది. వీళ్ళ యొక్క ఆనందం ఎలా ఉంటుంది అనేటువంటిది వాళ్ళ యొక్క మాటల్లోనే చూద్దాం. Let's we see. And both are twins. They got 570, 574. నీ ఫీలింగ్ ఏంటన్నా?
బాగానే ఉంది సార్. ఇద్దరు సేమ్ వచ్చాయి, ట్విన్స్ కాబట్టి అన్నీ సేమ్ ఉండాలనుకున్నా. ఇగో పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు మార్క్స్. అంతే సార్.
దేంట్లో దేంట్లో సేమ్ వచ్చాయి ఇద్దరికి?
మ్యాథ్స్ సేమ్ వచ్చాయి, ఫిజిక్స్ సేమ్ వచ్చాయి.
నువ్వు కూడా చెప్పు చెప్పు.
చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే కోఇన్సిడెంట్గా ఇద్దరికి సేమ్ వచ్చాయి. మేము అసలు అనుకోలేదు ఇద్దరికి సేమ్ వస్తాయని, బట్ ఉన్నది సేమ్ వేసుకుంటాం, మొత్తం సేమ్, మార్క్స్ కూడా సేమ్ వచ్చాయి. చాలా హ్యాపీ సార్,
పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతారని మీరు ఫీల్ అవుతున్నారు?
చాలా ప్రౌడ్ సార్. ఎందుకంటే ఎన్ని వచ్చినా ఓకే, బట్ ఇద్దరికి సేమ్ వచ్చాయి కదా, అప్పటికి చాలా హ్యాపీ ఉంటారు డాడీ వాళ్ళు కూడా.
మేనేజ్మెంట్, మీ మేనేజ్మెంట్ ఏమన్నారు?
సార్ వాళ్ళైతే ఇంకా న్యూస్ పేపర్లోనే ఇప్పిస్తున్నారు. బాగుంది సార్ మొత్తం, అసలు బాగానే ఉంది. మేనేజ్మెంట్ కూడా బాగా చెప్పారు. ఇప్పుడు వాళ్ళు చెప్పడం వల్లనే ఇంత మార్క్స్ వచ్చాయి సార్.
మీ యొక్క టీచర్స్ యొక్క సపోర్ట్ మీ ఇద్దరు దృష్టి ఎలా ఉంది?
సార్ టీచర్స్ చాలా బాగా చెప్తారు, టీచర్స్ చాలా బాగానే చెప్తారు సార్. ఏమైతే డౌట్స్ ఉన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళ వల్లే ఇంతున్నామంటే, అది కాకుండా ఇద్దరు సేమ్ వచ్చాయి, చాలా హ్యాపీ.
అల్టిమేట్గా థ్యాంక్ఫుల్ టు ఎవరు చెప్పుకుంటారు? మొత్తానికి
టీచర్స్కే కదా సార్, ఎందుకంటే వాళ్ళు చాలా బాగా చెప్పారు, మొత్తం బాగా చేశారు, అందుకని హ్యాపీ సార్, చాలా హ్యాపీ.
చూపించండి.
Thank you.